మార్పు చేర్పుల ఎఫెక్ట్తో జాక్పాట్ కొట్టారు ఓ మంత్రి, మరో ఎమ్మెల్యే. అసమ్మతులు, అసంతృప్తుల తలనొప్పులు తగ్గిపోయి కొత్త ప్లేస్లో సేఫ్గా రాజకీయం చేసుకుంటున్నామని తెగ హ్యాపీ అవుతున్నారట ఆ ఇద్దరు. ఒకరు స్వయంగా మార్పు కోరుకుంటే ఇంకొకరు ముందు కసబుసలాడినా ఆ తర్వాత కొత్త స్థానమే కంఫర్ట్గా ఉందని సంబరపడిపోతున్నారు. మార్పు మంచిదే అంటున్న ఆ ఇద్దరు ఎవరు? మార్పుతో రాజకీయ కూర్పు ఎలా మారింది?
వైసీపీలో ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పు చేర్పులు ఎన్నో తలనొప్పులు తెస్తున్నాయి. చాలా చోట్ల ఎమ్మెల్యేలు అధిష్టానంపై తిరుగుబాటు చేసేందుకు కారణమయ్యాయి. కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం మార్పులు బాగా వర్కౌట్ అయిందనే ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా రెండు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో చేసిన మార్పులతో అక్కడి అసంతృప్త స్వరాలకు ఫుల్ స్టాప్ పడడంతో పాటు ప్రత్యర్థి పార్టీల్లోని అసమ్మతులు వైసీపీకి సహకరించే పరిస్థితిని తెచ్చిందని అంటున్నారు. ముఖ్యంగా హోంమంత్రి తానేటి వనిత గోపాలపురం నియోజకవర్గానికి మారడం మంచి ఫలితాలిచ్చేలా కనిపిస్తోందంటున్నారు ఆ పార్టీ నేతలు. ప్రస్తుతం కోవూరు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న వనితకు ఆ నియోజకవర్గంలో చాలా తలనొప్పులు ఎదురయ్యాయి. ఆమె సొంత నియోజకవర్గం గోపాలపురం కావడంతో ఈసారి అక్కడికే మారిపోవాలని ప్రయత్నించారు. అధిష్టానం కూడా ఆమెకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కొవ్వూరులో గ్రూప్ వార్కు శుభం కార్డ్ పడినట్లయింది. పైగా గోపాలపురం సిట్టింగ్ ఎమ్మెల్యే తలారి వెంకట్రావును కొవ్వూరు మార్చడం వల్ల స్థానికంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఏర్పడలేదంటున్నారు. ఇక గోపాలపురం నుంచి కొవ్వూరు మారిన ఎమ్మెల్యే తలారి వెంకట్రావు కూడా అక్కడి నాయకులు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నట్లు చెబుతున్నారు. మంత్రి వనితకు సహకరించని వారు సైతం ఎమ్మెల్యే తలారికి జై కొడుతుండటంతో ఆయన కూడా హ్యాపీగా ఫీలవుతున్నారని అంటున్నారు. ముందుగా అయిష్టంగా కొవ్వూరు వెళ్లిన వెంకట్రావు అక్కడి నేతల ఆదరణతో ఖుషీగా ఫీలవుతున్నారట. గోపాలపురం కన్నా తనకు కొవ్వూరు బెటర్ అనే భావనకు వచ్చిన వెంకట్రావు నియోజకవర్గంలో దూసుకుపోయేలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే సమయంలో గోపాలపురం నియోజకవర్గానికి వనిత రావడం టీడీపీలో కూడా ఓ గ్రూప్ను తెగ ఆనందానికి గురిచేసిందట. గతంలో టీడీపీలో పనిచేసిన వనితకు ఇప్పటికీ ఆ పార్టీ నేతలతో మంచి సంబంధాలే ఉన్నాయి. మరోవైపు ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జ్ మద్దిపాటి వెంకటరాజును పార్టీలో ఓ ప్రధాన వర్గం వ్యతిరేకిస్తోంది. వీరంతా వనితకు పరోక్షంగా సహకరించే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. టీడీపీ ఇన్ఛార్జ్ వెంకట్రాజును మార్చాలని, లేదంటే రెబెల్ అభ్యర్థిని రంగంలోకి దింపుతామని గోపాలపురం నియోజకవర్గ టీడీపీ సీనియర్ నేత ముళ్లపూడి బాపిరాజు వర్గం నేతలు హెచ్చరిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో వనిత రావడంతో టీడీపీ తిరుగుబాటు నేతలకు మంచి ఆప్షన్ లభించినట్లయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తానికి వైసీపీ మార్పుల వల్ల గోపాలపురం, కొవ్వూరు నియోజకవర్గాల్లో అంతా సెట్ అయినట్లే కనిపిస్తోంది. ఇక ఎన్నికల్లో ఫలితాలు ఎలా వస్తాయో చూడాల్సి ఉంది.